వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్కి స్వాగతం. ప్రస్తుతం మనం పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం Manne సుల్తాన్ పాలెంలో ఉన్నటువంటి ఒక ఆదర్శ యువ రైతు, యంగ్ ఫార్మర్గా ఈ ప్రాంతంలో మంచి వ్యక్తిగా, ఆదర్శ రైతుగా, ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతకి ఒక ఇన్స్పిరేషన్ ఇస్తూ స్ఫూర్తిదాయకంగా దాదాపు ఆరేడు సంవత్సరాలుగా sheep farming లో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నటువంటి వ్యక్తి, that is Akkala Saida Reddy. So ఆయన అసలు ఇటు ఎందుకు వచ్చారు, ఏంటి ఆయన పూర్వపరాలు ఏంటి అనేటువంటి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. అసలు ఈ ఫార్మింగ్లో ఆయన ఎంతకాలం చేస్తున్నారు, దీంట్లో ఎదురైనటువంటి సాధక బాధకాలు ఏంటి, ఆయన నిలదొక్కునేటువంటి దానికి ఎంతకాలం పట్టింది, అసలు ఆయన అనుభవాలు ఏంటో నేను ఆవిష్కరించేటువంటి ప్రయత్నం చేస్తాను.
నమస్తే అండి, నా పేరు సైదారెడ్డి. మాది చెప్పారు సార్ Manne సుల్తాన్పాలెం విలేజ్. మా ఫాదర్ గారి పేరు లక్ష్మారెడ్డి. నేను డిగ్రీ దాకా చదువుకున్నాను. మా ఫాదర్ గారు రెండు వేల రెండులో ఎక్స్పైర్ అవ్వటం వల్ల నాకు రెండు వేల ఎనిమిదిలో చిన్న గవర్నమెంట్ ఉద్యోగం కూడా రావటం జరిగింది. అది ఉద్యోగం చేసుకుంటే ఏదన్నా కానీ ఇంకా కొంచెం ఆర్థికంగా వెసులుబాటు కోసం సాధించాలన్న ఉద్దేశంతో మా మనకు ఉన్న వనరులని పరిసరాలను దృష్టిలో పెట్టుకొని ఏదైతే చేస్తే బాగుంటుందని ఆలోచించినప్పుడు మొదట కొంత వ్యవసాయం చేయటం జరిగింది.
వికెట్
నాలుగు సంవత్సరాలు వ్యవసాయం కొంచెం ఒడిదుడుకులుగా ఉండి ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువగా ఉండి వీటి వల్ల అంత లాభదాయకంగా అనిపించలేదు. ఆ తర్వాత నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగు నుంచి గొర్రెల ఫారం స్టార్ట్ చేయటం జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఆరు సంవత్సరాల నుంచి చేయటం జరిగింది. ఈ మధ్యకాలంలో చేసేటప్పుడు చాలా ఒడిదుడుకులు ఉంటాయి. ఏదైనా అంత ఈజీగా అనేది రాదు. అన్ని అన్నీ తట్టుకొని మనం నిలబడగలిగినప్పుడు మాత్రమే దేంట్లోనైనా విజయం సాధించగలమని.
షీపింగ్ sheep farming కి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆ సెలక్షన్ ఆఫ్ షీప్, గోట్ కానివ్వండి, అది ఎక్కడి నుంచి తెచ్చారు, ఎలా తెచ్చారు, అసలు ఎన్నిటితో స్టార్ట్ అయ్యారు, ఈ జర్నీ ఒక్కసారి చెప్పండి.
ఇప్పుడు sheep farming మేము స్టార్ట్ చేసినప్పుడు పర్టిక్యులర్గా మాకు అప్పుడు స్టార్టింగ్ కాబట్టి అంత అవగాహన లేదు. స్టార్టింగ్ మేము మేకలు తేవటం జరిగింది. మేకలు అయితే రెండు పిల్లలు ఇస్తాయి, కొంచెం మనకు అడవి ఉంది, బాగా వనరుగా ఉంటుంది అని చెప్పి తేవడం జరిగింది. అయితే మాకు కూడా అనుభవం లేకపోవటం వల్ల కొంచెం పిల్లలు చనిపోవటం, ఇవన్నీ ఇబ్బందులు ఉండటం, ప్లస్ అందుట్లో ఉండే మైనస్లు కూడా అందుట్లో ఉన్నాయి. రెండు పిల్లలు పెట్టినప్పటికీ అది గ్రోతింగ్ అనేది గొర్రె పిల్ల వచ్చినంత స్పీడ్గా గ్రోత్ ఉండదు. తద్వారా అది కొంచెం అంటువ్యాధులు కూడా వచ్చి ఇది ఎలర్జీ లాగా వచ్చి పిల్లలన్నీ చనిపోవటం ఇవన్నీ ఉండేసరికి మేము ఒక సంవత్సరంన్నర తర్వాత మేకలు తీసేసాం. తీసేసిన తర్వాత రెండు సంవత్సరాలకి ఒకసారి రెండు వందల గొర్రెలు తేవటం జరిగింది. రెండు వందల గొర్రెలు కూడా అంటే ఆ బ్రీడ్ ఈ బ్రీడ్ అని ప్రత్యేకంగా ఏం లేదు, ఊరక మండీకి వెళ్ళి కొద్దిగా మనకి అయితే కొంచెం అన్ని రకాలుగా ఇప్పుడు మనకి చుక్కల జాల గొర్రెలు అంటారు. ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం మనకి కృష్ణా జాతి అని కూడా బిరుదు ఇవ్వటం జరిగింది. అవి కొన్ని, నెల్లూరు బ్రౌన్ అంటే ఎరుపు రంగులో ఉండేవి కొన్ని, ఒక రెండు మూడు రకాలుగా జోడిపి రెండు మూడు రకాలు నాలుగు రకాలు అన్నీ కలిపి మాచర్ల తేవటం జరిగింది.
జోడిపి, మాచర్ల.
ఇప్పుడు అయితే మటుకు అంతా ఎక్కువగా కొంచెం నెల్లూరు ఆ ఏరియాలో జోడిపికి ఫేమస్ ఉంటే ఇటు ఏరియా మొత్తం కూడా ఈ చుక్కల జాల గొర్రెలని ఎక్కువగా ఆసక్తి చూపెడుతున్నారు రైతులు. బాగా బరువు వస్తాయి, పాల దిగుబడి కానీ ఏదైనా బాగుంటుంది. గొర్రెల పెంపకం స్టార్ట్ చేసినప్పుడు స్టార్టింగ్ మేము తెచ్చినప్పుడు కూడా వీటిల్లో ఎక్కువగా అంటువ్యాధులు అనేవి ఎక్కువగా ఉంటాయి. జనరల్గా గొర్రెలకు వచ్చేకల్లా మేము తెచ్చినప్పుడు కూడా వర్షాకాలం తేవటం, అది సెప్టెంబర్ మాసం ఆ ప్రాంతంలో గొర్రెలు తెచ్చాం. అది తెచ్చినప్పుడు స్టార్టింగ్లో తెచ్చినప్పుడే ఇరవై మూడు చనిపోయినాయి. అయినా కానీ తర్వాత వాటిని వ్యాక్సినేషన్ ఇదంతా చేసుకుంటా సేవ్ చేయటం వల్ల నేను నిలదొక్కోగలిగాం. కాకపోతే ఇందుట్లో ఉన్న గొర్రెలు పెంపకంలో మనం నిలదొక్కోవాలంటే ఖచ్చితంగా మనం పద్దాకల వాటిని ఒక్కసారి తెచ్చుకున్న తర్వాత వాటిని మన దగ్గరే ఉంచుకొని సీజన్ వారీగా వాటిని వ్యాక్సినేషన్ అనేది ఇచ్చుకుంటూ ఉంటే ఇందుట్లో అంటు రోగాలని కానీ లేకపోతే చనిపోతాయనే ప్రమాదం ఉండదు. ఆ విధంగా కాకుండా రైతులు ఒక మారు బేరం చేస్తూ ఉంటారు. ఆ మారు బేరం తెచ్చి ఇప్పుడు ఒక రూపాయి రాని దాన్ని అమ్మటం, ఇంకోసారి తేటం, అలా జరిగినప్పుడు ఒక్కోసారి మనకి రోగాల ప్రబలని తెచ్చుకోవటం వల్ల ఎక్కువ నష్టపోయే ప్రమాదం ఉంటుంది. కాకపోతే మేము మనం అలా చేయలేదు కాబట్టి ఏదైతే మొదటి నుంచి తెచ్చామో వాటినే డెవలప్ చేసుకుంటా రెండు వందల నుంచి నాలుగు వందల దాకా ఏదైతే డెవలప్ వాటినే మగవాటిని అమ్ముకుంటా ఆడవాటిని ఉంచుతా డెవలప్ చేసుకుంటా వస్తున్నాం. కాబట్టి ఈ ఆరోగ్యపరంగా పెద్దగా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేయలేదు. ఇందుట్లో ప్రధానంగా లేబర్ మేనేజ్మెంట్ ఉండాలి, మనం ఖచ్చితంగా దగ్గర ఉండాలి, అన్నీ వాటిని చాలా జాగ్రత్తగా సొంత మనిషి అనేది అక్కడ ఉండి ఉదయం రెండు మూడు గంటలన్నా మానిటరింగ్ ఉండి ఖచ్చితంగా చేయగలిగితేనే, మనకి ఎన్ని వనరులు ఉన్నప్పటికీ మన మానిటరింగ్ ఉంటేనే, ఇది చిన్నపిల్లగాళ్ళలాగా కేరింగ్ అనేది ఖచ్చితంగా ఉంటేనే ఇది సక్సెస్ అవుద్ది. ఆ విధంగా చేసాం కాబట్టి మేము ఎంతో కొంత నిలదొక్కోగలిగాం. ఏ దాంట్లోనైనా ఎవరు పూర్తి ఎక్స్పర్ట్గా ఉండరు. మనం పని చేసే కొంది ప్రతిరోజు ఏదో ఒకటి ఖచ్చితంగా నువ్వు ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ ఏదో ఒకటి ఖచ్చితంగా నేర్చుకునేది ఉంటుంది. అన్నీ ఏ రంగంలో అన్నీ తెలిసిన వాళ్ళు ఉండరు. సేమ్ ఇందుట్లో కూడా నేను జీవాలు తెచ్చి త్రీ ఇయర్స్ అయిన తర్వాత కొంచెం బయట నుంచి పిల్లలు తేవటం జరిగింది ఒకసారి. ఏది ఇప్పుడు మనకు ఉన్న అట్లా ఇన్కమ్ సరిపోవటం లేదు, కొంచెం మనకి చేయగలిగిన కెపాసిటీ ఉంది, లేబర్ కూడా సఫిషియెంట్గా ఉన్నారు, మేతలు ఉన్నాయి, తిరిగే ప్రాంతం ఉందని బయట ఒకసారి ఒక ఎనభై పిల్లలు తేవటం జరిగింది.
ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఆ బయట తేవటం వల్ల ఏంటంటే ఆటోమేటిక్గా అది మనం రైతులు జనరల్గా ఏ తప్పు చేస్తారంటే చిన్నపిల్లలు తెచ్చుకుంటే బాగా లాభాలు ఎక్కువ వస్తాయి అని చెప్పి ఆశపడి లైవ్ వెయిట్లో జనరల్గా పదిహేను ఇరవై కేజీలు ఉన్నాయి తెచ్చుకోవాలి. అలా కాకుండా ఏదో పది కేజీలు అలా అప్పుడే పాలు మరిచిన అన్నీ కలగలిపిస్తూ ఉంటారు. అదేవిధంగా నేను కూడా రాంగ్ స్టెప్ వేసి సన్న పిల్లలు ఒక ఎనభై తేటం జరిగింది. ఒక ఇరవై రోజులు బాగానే ఉన్నాయి. బాగున్న తర్వాత ఎంత అనుభవం ఉన్నా కానీ వాటికి కడుపులో మనం తేవాల్సిన స్టేజ్లో తేకుండా చిన్నపిల్లల్ని తెచ్చినప్పుడు ఆ పాల బలం ఏదైతే ఉందో అది లేకుండా మనం తెచ్చుకుంటే వాటిని మోటాలిటీ లేకుండా బతికించుకోవటం అనేది చాలా ఇంపాసిబుల్ అయింది. వాటి గ్రోత్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఆ విధంగా తేవటం వల్ల కూడా ఒక్కసారే నలభై పిల్లల దాకా లాస్ కావటం జరిగింది. ఇంకా సో అందుకనే రైతు సోదరులు కూడా ఎప్పుడైనా కానీ పొడేలు పిల్లలు పెంచాలనుకునే వాళ్ళు కొంచెం వ్యాక్సినేషన్ అయిన పిల్లలతో పాటు కొంచెం ఏదైనా లైవ్ వెయిట్లో కనీసం ఇరవై కేజీలు ఉన్న పిల్లల్ని తెచ్చినప్పుడు మాత్రమే కొంచెం ఒక రూపాయి ఎక్కువ పడ్డ తర్వాత మనకి జీవం మోటాలిటీ లేకుండా ఉంటుంది. మనం అమ్ముకునేటప్పుడు కూడా మంచి రేటు వచ్చింది. ఏదైనా అది సీజన్ ప్రకారంగా కొంచెం తెలిసిన రైతుల దగ్గర తీసుకుంటేనే ఎక్కువగా నష్టపోకుండా ఉండే అవకాశం ఉంటుంది.
అంటే మనం వ్యాక్సినేటెడ్ అయింది కాదు మనకు ఎట్లా తెలిసింది?
వ్యాక్సినేటెడ్ అయింది కానీ తెలియాలంటే జనరల్గా ఒక ఫారంలో అయితే ఇప్పుడు మనలాగా ఒక జీవాలు ఉన్నాయి, వాటికి మనం ఖచ్చితంగా మనం చెబుతాం. కాకపోతే ఇది వ్యాక్సిన్ అయింది లేదని మనం బయట మందల్లో తెచ్చినప్పుడు వ్యాక్సినేట్ అయింది లేని మనం చెప్పలేము. ఆ చెప్పలేం కాబట్టి పొడేలు పిల్లలు బయటకు తెచ్చిన వాళ్ళు ఎక్కువగా మో వ్యాక్సినేటెడ్ లేకపోవటం వల్ల ఒక బ్యాచ్ సక్సెస్ అయినా ఇంకో బ్యాచ్లో సక్సెస్ అయినా మూడో బ్యాచ్లో అయినా కానీ ఇంటర్నల్గా ఏం చేస్తారంటే రైతులు అమ్మేటప్పుడు ఆ చిన్న చిన్న ఏదైనా బాగలేని ఇంటి దగ్గర నుంచి ఒక రైతు దగ్గర నలుగురు దగ్గర వ్యాపారస్తులు కొని బాగలేని దాని ఇంటికాడ నుంచి బాగున్న ఇక్కడ తేటం వల్ల ఆ ఇంటర్నల్గా ఏదైతే ఉందో అది మొత్తానికి మళ్ళీ అవన్నీ కలవటం వల్ల వాటి అన్నిటికి కూడా స్ప్రెడ్ అయ్యి ఆ విధంగా మనం వ్యాక్సినేషన్ ఇచ్చినా కానీ ఒక్కోసారి సక్సెస్ అది కాదు. గ్యారంటీ ఉండాలంటే ఒక ఏదైనా మన ఒక నమ్మకంగా తెలిసిన కాడ అయితేనే కానీ మండీల్లో వాళ్ళు చెప్పింది మనం నమ్మటానికి లేదు. అందుకే ఇది ఇందుట్లో ఎక్కువ సక్సెస్ వైపు బాట పట్టాలంటే కొంచెం కష్టమైనప్పటికీ, అంటే ఒక అపోహలు ఉన్నాయి గొర్రెలు అయితే రోగాలు వస్తే చనిపోతాయని నేను, కానీ అలా కాకుండా పొడేళ్ళ పిల్లల కన్నా కానీ మనం గొర్రెలు ఫార్మింగ్ చేసి ఆ పిల్లల్ని కూడా సన్న పిల్లల్ని రైతులు నాలుగు వేలకి జత, ఏడు వేలకి, ఎనిమిది వేలకి లాగా కాకుండా మనం జత ఇరవై ఆరు వేలు, ఇరవై ఏడు వేలు, ముప్పై వేలు అమ్ముకునేటట్టు మగవాటిని కూడా మనం సపరేట్ చేసి మేపుకున్నప్పుడు మాత్రమే ఎక్కువ ఆశించిన ఫలితాలు ఉంటాయి ఈ రంగం మీద. అలా చేస్తేనే కూడా నిలబడగలుగుతారు.
అప్పుడు మీరు తెచ్చిన నలభై పిల్లలు ఎంతకు తెచ్చారు, ఏం చేశారు? అది ఎనభై పిల్లలు ఎంతకు తెచ్చారు?
అప్పుడు జత పన్నెండు వేలు కూడా పన్నెండు వేలు అలా తెచ్చాం. జనరల్గా అయితే కొంచెం ఇందుట్లో ఉన్న ఇంకో డిసడ్వాంటేజ్ ఏంటంటే సన్నపిల్లలు వచ్చేకల్లా రైతులు ఎక్కువ మేపడానికి ఎగబడతారు మేపుకునేవాళ్ళు. అందువల్ల వాటికి ఇంకా లైవ్ వెయిట్లో ఇప్పుడు మనం ఏడు వందలు ఎనిమిది వందలు ఉందనుకుంటే మన కేజీ వెయ్యి రూపాయలు పడిద్ది ఆ పిల్లలే. దాన్ని మనం ఇంకా ఎక్స్ట్రా కూడా ఒక నెల రెండు నెలలు కూడా మేపాల్సి ఉంటుంది. అప్పుడు పిల్లలు తక్కువైనా కొంచెం రేట్ ఎక్కువే పడ్డాయి. అందరూ ఇదే స్థాయిలో ఇదే విధంగా నష్టపోతూ ఉన్నారు. పన్నెండు వేలకి ఎంత ఇచ్చాము. తర్వాత కదా కొన్ని మోటాలిటీ అయినా తర్వాత కొంచెం పెద్ద చేసి మిగిలిన వాటిని వాటిని లైవ్ వెయిట్లో నలభై కేజీలు అలా వచ్చినప్పుడు చేసి లైవ్ వెయిట్లో మూడు డెబ్బై అలా అమ్ముకోవటం వల్ల కొంతవాటికి దాన్ని దాన్ని కవరప్ చేయగలిగాం, ఇది బాగా మేపటం వల్ల.
ఆ నలభై ఒక్క లాస్ని ఇలా చేశారు. అప్పుడు ఆ టైంలో సైకాలజీ పరిస్థితి ఏంటి? నలభై ఇంత లాస్ ఎట్ ఏ టైం జరిగితే?
అంటే ఏం లేదు, ఏదైనా కానీ దీంట్లోనే మనకున్న వనరు ఇదే. కాస్త కోస్త కష్టపడి జాగ్రత్తగా చేయగలిగి చేస్తే ఒక మన సాఫ్ట్వేర్ ఎంప్లాయీతో పాటు సంపా ఇన్కమ్ వచ్చే సోర్స్ ఉన్నది ఇదే. ఇక రెండోది పల్లెటూరులో మనం వేరే వ్యాపారం చేయడానికి కూడా సోర్సెస్ పెద్దగా ఏమి ఉండవు. ఆధారపడితే డైరీ ఫామ్ మీద ఆధారపడాలి, లేకపోతే వ్యవసాయం మీద ఆధారపడాలి, లేకపోతే పౌల్ట్రీ ఫామ్ మీద ఆధారపడాలి, లేకపోతే sheep farming మీద ఆధారపడాలి. మనం ఆల్రెడీ వ్యవసాయం అయిపోయింది, వ్యవసాయం చూసి వచ్చాం, మనం షీప్ ఫామ్ ఎంచుకున్నాం కాబట్టి చిన్న చిన్న ఒడిదుడుకులు వచ్చినప్పటికీ దీంట్లోనే అటువంటి పొరపాటు చేయకుండా నిలబడి కొంచెం కష్టమైనా కానీ అటువంటి కాకుండా మన దగ్గర పుట్టిన పిల్లల్నే కొంచెం జాగ్రత్తగా చేసుకొని వెయిట్ వచ్చేటట్టు చేసుకొని అమ్ముకుంటే మనం సస్టైన్ కాగలుగుతాం. బయట నుంచి తెచ్చుకుంటే ఇబ్బంది పడతాం. మనం తేటమే కాకుండా ఇంకొకళ్ళకి కూడా ఆ విధంగా తెచ్చుకుంటే నష్టపోతారని చెప్పి సజెషన్ కూడా ఇవ్వాలని ఆ రోజు అనుకున్నాం.
ఓకే.
నెలకు లక్ష సంపాదించడం ఎలా అనేది సాధారణంగా చాలామంది యువత కూడా పల్లెటూరులో ఏడెనిమిది ఎకరాలు నాలుగైదు ఎకరాలు వ్యవసాయం భూమి ఉంచుకొని వాళ్ళ తల్లిదండ్రులు కూడా పని చేయగలిగి ఉన్న స్థితిలో కూడా వాళ్ళకి అవగాహన లేకుండా ఈ ల్యాబుల్లో మన ఈ ఫార్మాస్లో వాటిలోకి వెళ్ళి పదిహేను వేలకి ఇరవై వేలకి పాతిక వేలకి ఉద్యోగాలు చేసుకుంటా సరిపోయి సరిపోని ఖర్చులతో ఇబ్బంది పడేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇందుట్లో లక్ష రూపాయలు సంపాదించడం లేబర్తో పని లేకుండా కూడా లక్ష రూపాయలు సంపాదించడం అనేది చాలా ఈజీ. అది ఎలా అంటే మనకి వంద జీవాలు పెంచాలంటే మనకి నాలుగు ఎకరాల నుంచి ఐదు ఎకరాల దాకా భూమి అవసరమైద్ది. ఆ భూమి ఖచ్చితంగా మెట్ట భూమి, కొంత మూడు ఎకరాల ఎక్కువ శాతం మెట్ట భూమి అయి ఉండాలి. మనకి మూడు వందల అరవై రోజులు వాటర్ అవైలబిలిటీ ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడు వంద జీవాలకి ఫార్మర్స్ కొంచెం యాక్టివ్గా ఉండేవాళ్ళు భార్యాభర్త ఇద్దరు చేయగలుగుతారు. వాళ్ళ తోడు ఏ లేబర్ మనిషి కూడా అది అవసరం లేకుండా చేయొచ్చు. అయితే ఇందుట్లో ఉన్న ప్రధాన సమస్య ఏంటంటే, ఇప్పుడు అంతకు ముందులో గతంలో లాగా తిప్పి మేపే పద్ధతుల్లో కూడా భూములు కూడా తక్కువైపోయినాయి. అడవులు నరకటం కానీ, ధ్వంసం కావటం కానీ, పొలాలన్నీ బీడు భూముల్ని సాగులోకి తేవటం వల్ల కానీ, అంతకుముందు రియల్ ఎస్టేట్ వల్ల కానీ తిరిగే తావులేదు.
రియల్ ఎస్టేట్ వాళ్ళగా
సరే బాగా ఇవన్నీ బాగానే ఉంది, సరే చేద్దాం, కష్టపడతాం, మేము బయట తిప్పాలంటే మా వల్ల కాదు, ఇది ఎలా సాధ్యమైంది అనుకుంటారు. అలా కాకుండా స్టాల్ feeding విధానంలో కూడా ఖచ్చితంగా మనకు నాలుగు ఎకరాల భూమి కానీ వాటర్ అవైలబిలిటీలో ఉంటే దాన్ని మెయిన్ మేనేజ్మెంట్ చేసుకొని ఎటువంటి వ్యయ ప్రయాసాలు లేకుండా సునాయాసంగా ఒక వంద గొర్రెలు అంటే పది గేదెల దగ్గర పని ఎంత శ్రమ అయితే ఉంటుందో అంతే ఉంటుంది. వాటికి దగ్గర ఉన్న మిల్కింగ్ ఇదంతా చేయాలి. ఇటల్లో ఆ రిస్క్ కూడా మనకి ఉండదు. దానికి మిల్కింగ్ చేసుకోవాలి, ప్లస్ మార్కెటింగ్ చేసుకుంటేనే అందుట్లో సస్టైన్ అవుతాం.
తెల్లారే
తెల్లారే లేవాలి. ఇందుట్లో అవన్నీ కూడా ఏమి ఉండదు, ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఇందుట్లో మనకి ఈ మేతల్లో ఫీడింగ్లో కూడా రెండు మూడు రకాలు ఉంటాయి. ధాన్యపు జాతి గడ్డి, పప్పు జాతి గడ్డి అని. ఇప్పుడు మనకి ఎక్కువ F S twenty nine thirty one ఇటువంటివన్నీ ధాన్యపు జాతి గడ్డి అంటాం. అంటే మన జొన్న, ఇటువంటి తెల్ల జొన్న వీటన్నిటిని. పప్పు జాతి గడ్డి వచ్చేకల్లా ప్రధానంగా హెడ్జ్ లూసర్ను ప్లస్ స్వీట్ పొటాటో, అవిస, ఈ మూడు కూడా మంచి ప్రాధాన్యంగా ఉంటాయి. మనం వంద గొర్రెలు మేపాలన్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఎకరం ధాన్యపు జాతి గడ్డిని పెట్టుకుంటాం. ఒక ఎకరం నుంచి ఎకరంన్నర, ఆ తర్వాత ఒక రెండు ఎకరాలు రెండు ఎకరాలు వచ్చేసి పప్పు జాతి గడ్డి, ఒక ఎకరం హెడ్జ్ లూసర్ను, ఒక ఎకరం స్వీట్ పొటాటో, ఆ గెనాల చుట్టూ మా హవిస అటువంటివి పెట్టుకోవచ్చు. అలా పెట్టుకొని మనం దాన్ని ఫస్ట్ ఖర్చు కూడా షెడ్లకి వీటన్నిటికి కూడా ఖర్చు తక్కువగా పెట్టుకొని కొంచెం ఎండు మేత, ఈ పొట్టు ఇదంతా కలెక్ట్ చేసుకొని ఎండాకాలం కల్లాలు ఇవన్నీ జరుగుతుంటే పొట్టు అవన్నీ కూడా సరి చేసి ఇది తోలు పెట్టుకొని ఫస్ట్ మేతగా మనం ఇప్పుడు ఈ కోఎఫ్ఎస్ ట్వంటీ నైన్ అటువంటిది వేసి తర్వాత పప్పు జాతి గడ్డి కూడా ఒక మేతగా వేసి మధ్యలో ఒక ఎండు మేత ఇచ్చి మనం జాగ్రత్తగా టీకాలు, వ్యాక్సినేషన్ షెడ్యూలు అన్నీ జాగ్రత్తగా పాటించి వాటి దగ్గరే ఉండి నిరంతరం పర్యవేక్షణ చేసుకుంటే వంద గొర్రెలు ఉంటే ఖచ్చితంగా పది లక్షలు శాస్త్రీయంగా చేసి మనం అక్కడ ఖచ్చితంగా ఉండి శాస్త్రీయంగా చేయగలిగినప్పుడు ఖచ్చితంగా సంవత్సరానికి పది లక్షలు సంపాదించడానికి అవకాశం ఉంటుంది. పద్ధతిలో ఇప్పుడు నాలుగైదు ఎకరాల పొలం ఉండి వాళ్ళే చేసుకునే పద్ధతిలో లేబర్ స్కిల్తో మనకు పని లేదు.
అంతా ఇవాళ లేబర్, స్కిల్డ్ లేబర్ కావాలంటే ఎక్కడా లేరు. ఏదో ఇప్పుడు వాళ్ళు చేసి వ్యవసాయంలో లేరు.
వ్యవసాయంలో అసలు లేరు.
ఇప్పుడు ఎలా ఉందంటే ఇది ఇందుట్లో వచ్చేవాళ్ళు కూడా లేరు. ఏదో రెండు మూడు గంటలు చేస్తే నాలుగు వందలు ఐదు వందలు ఇస్తున్నారు, ఇది పద్దాకల పొద్దున్నే వస్తే సాయంత్రం దాకా ఉండాలా అని చెప్పి లేరు. ఇచ్చినా కానీ వాటిని స్కిల్ అడవికి తీసుకెళ్ళి ఏది వచ్చిందా ఏది రావట్లేదని వాటిని ఐడెంటిఫికేషన్ చేయగలిగిన స్కిల్ ఉండాలి. ఏది ఏది ఉందా ప్రతిదీ అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. మనకి ఇందుట్లోకి వచ్చేకల్లా మనం ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే మనం మనం ఇన్నిది లోపల అది అవుట్ గ్రేజింగ్ కాకుండా ఇంటెన్సివ్ మోడల్లో సాంద్ర పద్ధతుల్లో మోడల్లో మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ఇందుట్లో స్కిల్డ్ లేబర్ యొక్క పాత్ర అనేది చాలా తక్కువ.
ఆంధ్ర పద్ధతులు ఇదో
మనకి ఏదన్నా కొంచెం మనం చేయలేకపోయినా కానీ మనకి ఇప్పుడు బీహార్ వాళ్ళు అవైలబిలిటీగా ఉంటారు. వాళ్ళు ఏంటంటే మేత కోయటం, చాపింగ్ చేయటం ఇవన్నీ కొంచెం మొద్దు పనులు యాక్టివ్ మన మన వాళ్ళంతా తెలివిగా లేకపోయినా కానీ వాళ్ళు మొద్దు పనులు చేయటానికి వాళ్ళని మనం ఫాస్ట్గా చేస్తారు.
ఫాస్ట్గా
మనం ఒకవేళ చేయలేకపోయినా కానీ మన పర్యవేక్షణలో మనం దగ్గరుండి అటువంటి వాళ్ళని ఒకళ్ళని పెట్టి లేకపోతే ఒక ఫ్యామిలీ పెట్టుకొని అయినా మన పర్యవేక్షణలో క్లీనింగ్ చేయించుకోవటం కానీ ఇది చేసుకోవటం కానీ చేస్తే, కాకపోతే వాళ్ళకి ఫ్యామిలీ అంటే వాళ్ళు ఏదైనా కానీ ఇద్దరు ఉంటే రెండు నుంచి రెండున్నర దాకా ఇవ్వాల్సి వచ్చింది, కాకపోతే ఖర్చు తగ్గింది. అదే మనం రైతులుగా చేయదగిన వాళ్ళు అయితే అది మిగిలిద్ది. ఇంకా నెలకు లక్ష రూపాయలు వంద గొర్రెలతో సంపాదించడం అనేది పాసిబిలిటీ కావాలంటే మనకు తల్లిదండ్రులు మన ఉండి మన ఇంట్లో భార్య భర్త సరే ఆడవాళ్ళు చేయలేకపోయినా వాళ్ళకి సపోర్టుగా మీరు ఖచ్చితంగా మీ ముగ్గురు ఉన్నప్పుడు అయితే మటుకి రూపాయి ఖర్చు లేకుండా ఏదైతే ఉందో ఆ నామ్స్ ప్రకారం మనం జాగ్రత్తగా మంచి జీవాలను సెలెక్ట్ చేసుకొని మనం చెప్పినట్టు మేతలు అది రెండు రకాలు పప్పు జాతి గ్రాసాలు, ధాన్య జాతి గ్రాసాలు పెట్టి ఎండు ఎండు మేతలు ఇచ్చి పర్యవేక్షణ చేసుకొని నిరంతరం డీవార్మింగ్ చేసుకొని క్లీనింగ్ అంతా శుభ్రం చేసుకుంటే ఖచ్చితంగా వందకు వంద శాతం ఇందుట్లో స్కోప్ ఉంటుంది. రాలేదు ఉండదనే పరిస్థితి అసలు లేనే లేదు. కాకపోతే అది మన పర్యవేక్షణ, మన కష్టపడే తత్వం, మనకి సంకల్ప బలం, అది ప్లానింగు అన్నీ ఉన్నప్పుడు మాత్రమే జరిగిద్ది.
ప్లానింగ్.
అది లేనప్పుడు ఎన్ని వస్తాయి ఎన్ని వస్తాయి అని ఊరక కలలుగా అన్నంత మాత్రాన అయితే సాధ్యమైతే కాదు. చేసిన ఖర్చు అనేది మనం ఇప్పుడు మంచి ఆహారం, మంచి వాటరు, ఏ చెడు అలవాటు లేనివాడికి మనకి ఏదైనా కొంచెం ఎలాగైనా ఏదో ఎక్కడో ఒకటారు రేర్ అయ్యింది కానీ ఎలాగైతే మనకి డిసీజెస్ రావో వాటికి స్టాగ్నెంట్ వాటర్ కాకుండా మనం లోపల కలుషితం లేని నీరు ఇచ్చి మంచి. ఇప్పుడు రైతులు ఇంకొకటి మెయిన్ పాయింట్ నష్టపోవటానికి కారణం ఈ రోగాలు రావటానికి కూడా ఇప్పటికీ కూడా ఎలా ఎంతమంది చెప్పినా కానీ వాళ్ళు సపరేట్గా ఒక వాటికి మేత పెట్టుకోవటం అనేది తెలియట్లేదు. పత్తి చేలు మిరప చేలు మీద ఆధారపడి వాటి మీద ఇప్పుడు అందుట్లో ఒకప్పుడు పత్తి బాగుండేది, ఇప్పుడు బీటీ పత్తి రావటం వల్ల అది కూడా అంతా గుడ్డుకాయ కావటం వల్ల ఇప్పుడు మిరప తోటలు వచ్చేకల్లా అవి కూడా బొబ్బర ఇవన్నీ రావటం, రెండు రోజులకి మూడు రోజులకి మందు కొట్టడం, ఆ మేతనే వీళ్ళు పరమానందంగా మేపటం, ఆ మేపటం వల్ల ఇది ఎక్కడ మేత లేక వాటినే తిని తర్వాత వర్షాకాలం వచ్చినప్పుడు బయటేసి రోగాలు రావటం, అనుకున్నంత ఇది రాపోవటం, అనుకోని కొత్త కొత్త రోగాలు రావటం ఇవన్నీ జరుగుతూ ఉంది.
మందులు,
అలా కాకుండా రైతులు ఖచ్చితంగా ఎంతో కొంత ఈ విధంగా చేసినప్పుడు మాత్రమే అనుకున్నంత ఇది వచ్చిద్ది. కాకపోతే ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ ఎరువుకి ఏంటంటే మనం బయట తిప్పేటప్పుడు అంతా ఎరువు బయట పోద్ది, మనం లోపల తిప్పేటప్పుడు ఎరువు అనేది మనం ఎక్కువ శాతం మనం ఎక్కువ లోపలే ఉంటుంది కాబట్టి కొంచెం మనకి మెడికేషన్ ఖర్చు అనేది ఈజీగా వెళ్ళిపోద్ది.
ఎరువు.
అందుట్లో అంది అన్ని టక్కులు టక్కులైన అంత క్యాలిక్యులేషన్ కానీ చెప్పలేను కానీ మెడికేషన్ ఖర్చు బట్టి ఈజీగా పోద్ది. ఏదో నా మినిమం మనం ఏదైతే వ్యాక్సినేషన్ షెడ్యూల్ ఫాలో అవుతామో అప్పుడు అది మినిమంగానే ఉంటుంది తప్పితే ఏదో బాగలేనప్పుడు ఏదో ఒకటా అర దానికి ఉంటుంది కాబట్టి మనకి ఏదో పెద్ద మొత్తంలో ఒక్కసారి ఎక్కువ చనిపోవటం లేకపోతే మందులు వాడాల్సి రావటం ఇవన్నీ కూడా అంత పరిస్థితి రాదు. ఇంకోటి మెయిన్ ఈ మనం సాంద్ర పద్ధతిలో చేయాలనుకునే వాళ్ళకి ఏంటంటే షెడ్ ఫెసిలిటీ అనేది బాగుండాలి మనకి. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడినప్పుడు కొంచెం రుచి ఇదంతా ఎక్కువ ఉంది. మనం షెడ్ వేసిన ప్లేస్ కంటే నాలుగు ఆ షెడ్లు కూడా అంటే పెద్ద మొత్తంలో ఖర్చు చేసి వేసుకోకపోయినా కానీ మనం పట్ట కట్టుకున్న పట్టతో కట్టుకున్న ఏదో చిన్న మనకు ఉన్న స్థాయిలో ఏ తడవకుండా వేసుకుంటే ఎండకు ఎండకుండా వానకు తడవకుండా సరిపోద్ది. అటువంటి మనం స్టాల్ feeding మెయింటైన్ చేసుకునే వాళ్ళు కొంచెం రెండు మూడు షెడ్లుగా ఏర్పాటు చేసుకొని ఓపెన్ ప్లేస్ కూడా ఇంకా అంతకు నాలుగింతలు ఉంటే అవి కొంచెం మనకి బ్యాక్టీరియా ఇదంతా ఇది కాకుండా క్లీన్ చేసుకోవటానికి కానీ న్యూమోనియా రాకుండా ఉండటానికి కానీ వీటన్నిటికీ ఉపయోగపడుద్ది.